ఒక శారీని ఒక ఫెస్టివల్కి డిజైన్ చేసుకోవాలి అని అంటే మనం బ్లౌజ్ పీస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తాము. నార్మల్గా ఎలా అంటే బ్లౌజ్ పీస్ని ఎంబ్రాయిడరీ కానీ, లేకపోతే మగ్గం వర్క్ కానీ, లేకపోతే శారీకి ఇంకా టాజల్స్ వేపిస్తూ ఉంటారు చాలామంది బయట. ఓకేనా? నాకు పర్టిక్యులర్గా ఈ శారీ వచ్చేసి మొత్తం కూడా పింక్ అండ్ గోల్డ్ షేడ్లో వచ్చింది. నేను ఈ శారీని చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో చాలా సింపుల్గా ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా చూడండి. అసలు శారీ క్లాత్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్తాను. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా మనమే ఓన్గా కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. అది ఎలానో చూసేయండి. హాయ్ అండి, welcome back stylish blouse designs. ఈ శారీ వచ్చేసి నా దసరా అవుట్ఫిట్ అనమాట. ఈ శారీని నేను ఆల్రెడీ వేర్ చేశాను, మీరు కూడా చూశారు. నేను ఎలా డిజైన్ చేసుకున్నాను ఏంటి అనేది లాంగ్ వీడియో అనమాట ఇది. ఫస్ట్ వచ్చేసి శారీ ఎలా ఇచ్చారనేది మనం చూద్దాము. శారీ వచ్చేసి కట్టు చెరుకు దగ్గర ప్లెయిన్గా ఇచ్చారు. మిగతా బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలా స్ట్రైట్ లైన్స్ తోటి ఇచ్చారు. బార్డర్స్ మీరు చూసారు అని అంటే పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ తోటి హైలైట్ చేశారు. అలాగే బాడీ పార్ట్ మొత్తం కూడా చిన్న చిన్న ఎలిఫెంట్స్ తోటి హైలైట్ చేశారనమాట. కట్టు చెరుకు దగ్గర నుంచి మనకి బయట వరకు కూడా ఇలా సేమ్ డిజైన్ ఉంటుంది. అలాగే నాకు బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఇచ్చారండి. సేమ్ బ్లౌజ్ పీసే శారీలో ఏదైతే కలర్ ఉందో అదే కలర్ తోటి బ్లౌజ్ పీస్ కూడా రావడం జరిగింది. నాకు ఆ సేమ్ శారీ బ్లౌజ్ అనేది నాకు అంతగా లుక్ అనిపించలేదు. నేను ఈ శారీకి కాంట్రాస్ట్ కలర్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. నాకు వేరే శారీస్ మీద ఒక ఎల్లో కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఆ ఎల్లో కలర్ అంటే లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ని నేను ఈ శారీకి పేర్ చేశాను. కాకపోతే ఏంటంటే శారీలో మనకి కొంగు పార్ట్ మొత్తం కూడా ప్లెయిన్గా వచ్చింది కదా, శారీ మొత్తం కూడా ప్లెయిన్గా వచ్చింది. సో నాకు ఆ కాంట్రాస్ట్ కలర్ అనేది శారీలో ఎక్కడా కూడా టచ్ అవ్వలేదు. సో నేను ఒకటి అనుకున్నాను, ఇలా టాజల్స్ అనేది కొంగుకు ఇచ్చుకుంటే చాలా హైలైట్ అవుతుంది అని అనుకొని ఏదైతే నేను బ్లౌజ్ పీస్ తీసుకున్నానో సేమ్ అదే బ్లౌజ్ పీస్ తోటి నేను ఇలా టాజల్స్ అయితే చేశాను. ఈ టాజల్స్ నేను ఎలా ప్రిపేర్ చేశాను, క్లాత్ ఎంత పడింది ఏంటి అనేది నేను మొత్తం డీటెయిల్గా చెప్తాను. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా హైలైట్ అవుతుందండి శారీ అయితే. చాలా తక్కువ బడ్జెట్లో మనము ఇంట్లో ఏవైతే గోల్డ్ బీడ్స్ అవన్నీ కూడా ఉంటాయి, లేకపోతే చాలా తక్కువ బడ్జెట్లో ఇవైతే మనము చేసుకోవచ్చు అనమాట. నేను జస్ట్ కొంగు పార్ట్కి 10 to 12 tassels అయితే వేసానండి. నార్మల్గా మనం బయట వేయించుకుంటే 23, 26 అలా వేస్తారు, 25 వరకు వేస్తారు. బట్ నేనేంటంటే జస్ట్ లైట్ వెయిట్లో ఉండాలి, తక్కువ బడ్జెట్లో ఉండాలి, అలాగే ఈజీగా వేర్ చేసుకునే విధంగా ఉండాలి, వాషింగ్కి కూడా ఈజీగా ఉండాలి, అలాగే లుక్ చూసినప్పుడు చాలా ఎలివేట్ అవ్వాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను.
వేరే శారీ మీదకి వచ్చిన బ్లౌజ్ పీస్ని 1 metre yellow colour blouse piece అయితే వచ్చింది. అందులో నేను బ్లౌజ్ పీస్కి స్టిచ్చింగ్ చేసుకోగా ఒక పావు మీటర్ అయితే నాకు మిగిలింది. నేను ఆ పావు మీటర్ని నేను ఇలా డిజైన్ చేశాను. నేను ఈ టెజల్స్ కోసం అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ టెజల్స్ కోసం గోల్డ్ బీడ్స్ నేను ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో అవన్నీ కూడా నేను ఫస్టే చూసి పెట్టుకున్నాను. నా దగ్గర ఓల్డ్ శారీకి వేసుకోక కొన్ని మిగిలి ఉన్నాయి, వాటితోటే నేను ప్రిపేర్ చేసుకున్నాను. గోల్డ్ బీడ్స్, గోల్డ్ థ్రెడ్, అలాగే నీడిలు, అలాగే మనకు మిగిలిన బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్లకి థర్మాకోల్ బాల్స్ అనేది నేను యూజ్ చేస్తున్నాను. పోట్లీ బటన్స్ ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసుకుందామని చెప్పేసి నేను థర్మాకోల్ బాల్స్ని అయితే యూజ్ చేశాను అనమాట. ఇక్కడ ఇవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను థర్మాకోల్ బాల్ని బ్లౌజ్ పీస్లో పెట్టి నీడిల్తోటి వీడియోలో చూపించిన విధంగా నాట్ అయితే వేసుకోవాలి. మనం ఎలా అయితే పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసుకుంటామో అలానే నీడిల్ తీసుకొని కుట్టుకోవాలి. ఎక్కడైతే పోట్లీ బటన్స్కి నాట్ వేసామో ఆ నాట్ దగ్గర నుంచి పైకి అంటే మిడిల్కి ఇలా నీడిల్ని తీసుకోవాలన్నమాట. పైకి ఇలా పైకి నీడిల్ని తీసుకున్నాక ఫస్ట్ గోల్డ్ రింగ్ తీసుకోవాలండి. ఫస్ట్ గోల్డ్ రింగ్, తర్వాత అందులో గోల్డ్ బాల్ అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ ఒక హోల్ నుంచి నీడిల్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఈ గోల్డ్ బాల్కి 2 సైడ్స్ కూడా హోల్స్ ఉంటాయి కదా, 2 సైడ్స్ కూడా ఇలా రానిచ్చేసేయాలన్నమాట నీడిల్ని. నెక్స్ట్ గోల్డ్ రింగ్ అనేది ఒక హోల్లోనే పెట్టుకున్నాం కాబట్టి ఇంకొక హోల్ నుంచి నీడిల్ అనేది పైకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈవెన్గా వస్తుంది అనమాట. గోల్డ్ రింగ్లో గోల్డ్ బీడ్ స్టిక్ అయినట్టుగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే చూడ్డానికి చాలా యూనిక్గా కనిపిస్తుంది అనమాట. ఇలా వేసాక మళ్ళీ మనము పైనుంచి కిందికి ఒకసారి నీడిల్ని ఇలా తీసుకొని నాట్ వేసుకోవాలి, స్టిక్ చేసుకోవాలన్నమాట. మనం ఎలాగైనా స్టిక్ చేయండి, కాకపోతే ఎక్కడ కూడా మనకి గోల్డ్ బాల్ కానివ్వండి, ఆ రింగ్లో నుంచి కానివ్వండి ఊడిపోకుండా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అలా 2-3 టైమ్స్ వేసుకొని నాట్ అనేది వేసుకోవాలి. మీరు జాగ్రత్తగా గమనించారు అని అంటే చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ మన హ్యాండ్లో వర్క్ అనమాట, ఎవరైనా వేసుకోవచ్చు. దీనికి టైలరింగ్ తోటి అసలు పనే లేదు. అస్సలు టచ్ లేని వాళ్ళు, టైలరింగ్ గురించి తెలియని వాళ్ళు కూడా ఈజీగా మనము మన శారీస్కి ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఎలా అయితే నీడిల్ని ఫస్ట్ మిడిల్ నుంచి తీసుకున్నానో సేమ్ అదే విధంగా మిడిల్కి తీసుకొచ్చి నాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా నాట్ వేసుకొని 2-3 నాట్స్ వేసుకోండి, ఫిట్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఊడిపోకుండా ఉంటుంది. 2-3 నాట్స్ వేసుకొని టాజల్ అనేది 1 ఇంచ్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ పొడవు ఉండేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి.
నాట్ వేసుకున్నాక నీడిల్ని అయితే కటింగ్ చేసేయాలి. చేసేసాక ఇప్పుడు ఇలా మొత్తం కూడా క్లాత్ మొత్తం కూడా ఒక దగ్గరికి అనేసుకొని 1 ఇంచ్ కానివ్వండి, 1.5 ఇంచ్ కానివ్వండి, నేనైతే 1 ఇంచ్ అయితే పెట్టుకున్నాను. 1 ఇంచ్ పెట్టుకొని ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత ముద్దుగా ఉందో టాజల్ అనేది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను మీకు అర్థమవుతుందో అర్థమవుతుందని చెప్పేసి నేను ఇంకొకటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ నీడిల్ అయితే ఇలా తీసుకోవాలి. తీసుకున్నాక ఏదైతే బ్లౌజ్ పీస్ ఉందో బ్లౌజ్ పీస్కి ఇలా ఒరిజినల్ సైడ్ కాకుండా ఆపోజిట్ సైడ్ బ్యాక్ సైడ్ నుంచి థర్మాకోల్ బాల్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఆ బాల్ ఎక్కడ కూడా కిందికి జారిపోకుండా స్టిఫ్గా హ్యాండ్ తోటి పట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ తోటి పట్టుకొని నీడిల్ తీసుకొని దాని కింద నుంచి మనము రౌండ్గా ఇలా ఒక 4-5 సార్లు ఇలా రౌండ్ చేసాము అని అంటే పోట్లీ బటన్స్ లాగా రెడీ అవుతుంది. అక్కడ మనము నాట్ వేసుకోవాలి, ఊడిపోకుండా గట్టిగా నాట్ అయితే వేసుకోవాలి. ఇలా నాట్ వేసుకున్నాక అక్కడ నుంచి పైకి వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్కి మనము కరెక్ట్గా మిడిల్కి వచ్చే విధంగా నీడిల్ని పైకి తీసుకొని రావాలన్నమాట. చూడండి మిడిల్కి వచ్చింది కదా, థ్రెడ్ కూడా కరెక్ట్ పొజిషన్ అనేది రావాలి. ఇప్పుడు గోల్డ్ రింగ్ అలాగే గోల్డ్ బాల్కి ఇలా ఫస్ట్ ఒక హోల్లో నుంచి తీసుకొని నెక్స్ట్ గోల్డ్ బాల్ అనేది ఎక్కించుకున్నాక తర్వాత గోల్డ్ రింగ్లోకి ఇలా స్టిక్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే పైకి తీసుకున్నామో అదే విధంగా ఇన్సైడ్కి అంటే ఆపోజిట్ సైడ్కి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనము స్టిక్గా ఉంటుంది, వాష్ చేసేటప్పుడు కూడా గట్టిగా ఉంటుంది, ఊడిపోవు, ఎక్కువ లైఫ్ అనేది వస్తాయన్నమాట. ఇది వచ్చేసి నేను మొత్తం కూడా దసరాకి లీవ్ కని వెళ్ళాను కదా, అక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఇదంతా ప్రిపేర్ చేశాను అనమాట. అక్కడ నాకు ట్రైప్యాడ్ అనేది నేను తీసుకెళ్ళలేదు. సో పక్కన పిల్లలకి ఇస్తే వాళ్ళు మొత్తం కూడా షేక్ చేసేసారనమాట. నేనైతే వీడియో తీస్తున్నారు అని అనుకున్నాను, బట్ మొత్తం కూడా షేక్ అయిపోయింది వీడియో మొత్తం కూడా. బట్ ఒక కొంచెం కొంచెం అయితే ఉంది, కానీ క్లియర్గానే ఉంది పెట్టడము. మీరు ఈజీగానే చూసి నేర్చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కడైనా అర్థం కాకపోతే కొంచెం స్లో చేయండి వీడియోని. స్లో చేసి నిదానంగా చూసారు అని అంటే అర్థమైపోతుంది.
ఇదంతా కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేశానండి. ఎందుకంటే ఇక్కడ నేను మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవడానికి సరిపోయింది. నా శారీస్ కానివ్వండి, నా బ్లౌజెస్ కానివ్వండి, ఎప్పుడైనా కూడా నేను అప్పటికప్పుడే డిజైన్ చేసుకుంటాను. సో నాలా డిజైన్ చేసే వాళ్ళకైతే ఇదైతే కరెక్ట్ అని అనుకుంటాను అనమాట. ఇలా డిజైన్ చేసుకోవడం అప్పటికప్పుడు ఏదైనా అనుకొని డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, నేను ఇలా టాసల్స్ అయితే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా మిగతావి కూడా డిజైన్ చేసుకున్నానండి. మొత్తం కూడా 10 to 12 వరకు కూడా నేను టాసల్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. థ్రెడ్స్ తోటి చుట్టుకునే పని ఉండదు, జస్ట్ నాట్స్ వేసుకునేదే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను శారీలో బయట చెంగుకి ఎక్కడ ఎంత గ్యాప్ వస్తే బాగుంటుంది అనేది నేను కొలుచుకుంటున్నాను అనమాట. ఇలా కాదని చెప్పేసి నేను ఇలా మార్కింగ్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకొని మనకి ఎన్నైతే టాజల్స్ వచ్చాయో అన్ని టాజల్స్కి సరిపడా ఫోల్డింగ్ చేసేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే నాకు 10 to 12 వరకు కూడా మార్కింగ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, డబల్ ఫోల్డ్ చేశాను. డబల్ ఫోల్డింగ్కి అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అలాగే మిడిల్కి ఒకటి వస్తుంది. ఇక్కడ 2 టెజల్స్ అనేది వస్తాయన్నమాట. అలా మొత్తం కూడా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టాజల్స్ ఉన్నాయి కదా, ఆ టాజల్స్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నీడిల్ని ఎక్కడైతే మనం గోల్డ్ బార్స్ దగ్గర నాట్ వేసుకున్నామో అక్కడ నుంచి మళ్ళీ పైకి నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్ని తీసుకొని శారీకి అంచులకి మనం ఏదైతే జిగ్జాగ్ చేసుకున్నామో శారీ అంచుకి, ఆ అంచు దగ్గర పైకి గోల్డ్ కలర్ కనిపించకుండా నాట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఒక 2-3 నాట్స్ వేసుకున్నాము అని అంటే స్టిక్ అయిపోతుంది. హెవీగా గమ్స్ కూడా అవసరం లేదండి, జస్ట్ థ్రెడ్ నీడిల్ ఉంటే చాలు. ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకొని బ్యాక్ సైడ్ అనేది 2-3 నాట్స్ అనేది గట్టిగా వేసుకోవాలి, అప్పుడే అవి ఊడిపోకుండా ఉంటుంది.
చూస్తున్నారు కదా, నేను ఎంత స్ట్రాంగ్గా నాట్స్ వేసి ఇప్పుడు మిగతా థ్రెడ్ మొత్తం కటింగ్ చేస్తున్నాను. చూడండి లుక్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా, చాలా క్యూట్గా ఉంది. జస్ట్ వన్ ఇంచ్ టాజల్ మాత్రమే నేను ట్రై చేశాను, అంతకుమించి ఎక్కువ కూడా పెట్టుకోలేదు. ఇప్పుడు సెకండ్ టాజల్ అనమాట ఇది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్ని రింగ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. పైకి తీసుకొని సారీ కొంగుకి ఇలా ఆపోజిట్కి వేసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం షేక్ అవుతుంది, మీరు కొంచెం నిదానంగా చూసారు అని అంటే నేను ఎలా నాట్స్ వేస్తున్నాను, ఎటు సైడ్కి నాట్స్ వేస్తున్నాను అనేది మీరు క్లియర్గా చూడొచ్చు. 2-3 నాట్స్ అనేది ఇక్కడ సారీ కొంగుకి వేసుకోవాలన్నమాట. ఎక్కువ క్లాత్కి అటాచ్ చేయకూడదండి. జస్ట్ మనం జిగ్జాగ్ ఎక్కడైతే చేసుకున్నామో ఆ జిగ్జాగ్ స్పేస్లోనే చేసుకోవాలి. మరీ పైకి పెట్టుకోకూడదు, మరీ కిందికి వేలాడుతున్నట్టుగా ఉండకూడదు. ఇలా 2-3 నాట్స్ వేసుకొని అన్నీ కూడా ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇలాగే మిగతావన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. సేమ్ నీడిల్ని ఎక్కడైతే గోల్డ్ రింగ్ హోల్ ఉంటుందో ఆ హోల్లో నుంచి పైకి తీసుకోవాలండి. పైకి తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది కింద టాజల్ కూడా స్టిక్ అయి ఉంటుంది. గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది ఊడిపోకుండా స్టిక్ అయి ఉండడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. పైన జస్ట్ మనం శారీకి అటాచ్ చేసుకొని 2-3 నాట్స్ అనేది వేసుకోవాలి. నేను ఇంతకుముందు ఓల్డ్ వీడియో చూసారు అని అంటే నా ఇన్స్టాగ్రామ్లో తప్పకుండా అక్కడ ఒక 2-3 శారీస్కి నేను ఓన్గా చేసుకున్నానండి. చాలా శారీస్కి చేశాను, బట్ 2-3 శారీస్కి నేను ఎలా టాజల్స్ వేశాను ఏంటి అనేది కూడా కొన్ని వీడియోస్ లాంగ్ బ్యాక్ అప్లోడ్ చేసి ఉన్నాను. బట్ చాలా గ్యాప్లో నేను మళ్ళీ ఈ శారీకి ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. పర్టికులర్గా నా శారీస్కి కస్టమర్స్ ఎవరు కూడా నాకు ఇవ్వరు, ఒకవేళ ఇస్తే కనుక నేను చేసి ఇస్తాను టాజల్స్ కూడా. ఇలా బ్లౌజ్ పీస్ కనుక 1 మీటర్ వచ్చి మిగిలి ఉంటేనే ఇలా ట్రై చేసుకోవడానికి కుదురుతుందండి, లేకపోతే మాత్రం అస్సలు కుదరదు. కాంట్రాస్ట్ కలర్ తీసుకొని కూడా మనం ఇలా డిజైన్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు సేమ్ అలాగే తీసుకొని డిజైన్ చేసుకుంటున్నాను. నా సైజెస్కి 1 మీటర్ క్లాత్ అనేది చాలా ఎక్కువ. అందులోనూ నేను డిజైన్ చేసుకున్న బ్లౌజ్ డిజైన్కి ఒక పావు మీటర్ వరకు క్లాత్ అనేది మిగలడం వల్ల నేను ఇలా టాజల్స్ అనేది సింపుల్గా వేసుకుంటున్నాను. అది కూడా 10 to 12 కాబట్టి సెట్ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయాలి అని అనుకుంటే తప్పకుండా మీ యొక్క బ్లౌజ్ పీసెస్ని మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా టైలరింగ్స్ దగ్గర అడగండి. మీ బ్లౌజ్ పీసెస్ కనుక మీటర్ కన్నా ఎక్కువ వస్తాయి కొన్ని బ్లౌజెస్కి, మీటర్ వచ్చినా కూడా కొంతమందికి సరిపోయి మిగులుతుంది. అటువంటి బ్లౌజెస్ మిగిలినప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు అనమాట. సేమ్ కలర్ కూడా ట్రై చేయొచ్చు. ఇలా కాంట్రాస్ట్గా కలర్స్ ట్రై చేసినప్పుడు అంటే ఇంకొంచెం ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. సో లుక్ అనేది బాగుంటుంది. సేమ్ కలర్స్ కూడా ట్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలా కూడా నెక్స్ట్ టైం అలా కూడా ట్రై చేసి వేరే డిజైన్ తోటి ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ఇలాగే నేను అన్నీ కూడా స్టిక్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎలా అసలు ఈ శారీలో బ్లౌజ్ అనేది నేను ఎలా తీసుకున్నాను ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. చాలా రోజులైంది నేను ఈ శారీ తీసుకొని, బట్ ఇంతవరకు కూడా నేను స్టిచ్చింగ్ చేసుకోలేదు. బట్ దసరాకు వచ్చేసి కొత్తగా చీరలు ఏం అంటే ఉన్నాయి, బట్ ఇది ప్లాన్ చేసుకుందామని చెప్పేసి చూశాను. నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా ఒక దగ్గర వేస్తే అన్నీ కూడా సేమ్ బ్లౌజెస్ ఉన్నాయి, బట్ కొన్నిటికి మాత్రం డిఫరెంట్ వచ్చాయి. అవి చాలా సింపుల్గా ఉంది. ఇది కొంచెం థీమ్ లాగా ఉంది కదా, ఫెస్టివల్ థీమ్ లాగా ఉంది, ఎలిఫెంట్స్ వచ్చాయి అని చెప్పేసి ఇది ప్లాన్ చేసుకున్నాను. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే బాగుంటుందని చెప్పేసి నా దగ్గర ఉన్న శారీలో బ్లౌజెస్ అన్నీ కూడా వన్ బై వన్ వేయడం చూశాను అనమాట. శారీ మీద వేస్తూ ఉంటే ఈ ఎల్లో కలర్ అనేది చాలా బాగా ఎలివేట్ అయింది, చాలా లుక్ కూడా చాలా బాగా వచ్చింది. సో నేను బ్లౌజ్ పీస్ వచ్చేసి వెంటనే చెక్ చేసుకున్నాను ఎంత ఉంది ఏంటి అనేది. 1 మీటర్ క్లాత్ అయితే ఉంది. ఆ 1 మీటర్ క్లాత్లో బ్లౌజ్కి సరిపోయి నాకు మిగిలింది ఒక పావు మీటర్. ఆ బ్లౌజ్ని కూడా నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను, ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది నేను లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. చాలా బాగుందండి లుక్ అయితే. చాలామంది నన్ను ఇన్బాక్స్కి వచ్చి అడిగారు. నేను ఇదే శారీ తోటి నేను లైవ్ చేశాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను దసరా రోజు. చాలా బాగుంది లుక్ అయితే. చాలామంది అడిగారు సేమ్ శారీ ఎలా ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేది. నేను చెప్పేంత వరకు కూడా తెలియదు శారీలో బ్లౌజ్ కాదు అని చెప్పేసి, అంత బాగా సరిపోయిందనమాట. ఎవరు కూడా కనుక్కోలేరు. సో మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. చూసారు కదా, నేను మొత్తం టాజల్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎక్కడ కూడా కొంచెం కూడా హెచ్చులు తగ్గులు లేకుండా సేమ్ విడ్త్లో మిగతావన్నీ కూడా ఇలా స్టిక్ చేసుకోవాలి. అది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. నేను మొత్తం వేసుకోక ఇంకా కొంచెం ఇంకా కొంచెం మిగిలిందనమాట. అంటే ఎక్కువ టాజల్స్ వేయలేదు కాబట్టి నాకు ఇంకొంచెం కూడా మిగిలింది. ఒరిజినల్ శారీ మీదకి ట్రై చేద్దామని చెప్పేసి అది కూడా దాచిపెట్టాను. సో నెక్స్ట్ బ్లౌజ్కి ఎప్పుడైనా ట్రై చేద్దాం. ఇది నేను దసరా కోసం, దసరా ఫెస్టివల్కి డిజైన్ చేసుకున్న శారీలో బ్లౌజ్ పీస్ అనమాట. ఇప్పుడు బ్లౌజ్ పీస్ నేను ఏ విధంగా డిజైన్ చేసుకున్నానో చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ లేదు, బ్యాక్ ఓపెన్ మాత్రమే ఉంటుంది బ్లౌజ్కి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మిడిల్లో స్కాలప్ నెక్ ఇచ్చేసి పోట్లీ బటన్స్ తోటి హైలైట్ చేశాను. హ్యాండ్స్ చూసారా, డబల్ హ్యాండ్స్ ఇచ్చేసాను. హ్యాండ్స్ చూసారు అని అంటే నేను శారీలో బ్లౌజ్ పీస్ ఏదైతే వచ్చిందో ఆ బ్లౌజ్ పీస్ది హ్యాండ్స్కి ఇలా ఒక లేయర్ మాత్రమే వేశాను. కింద ఇంకొక లేయర్ మాత్రం ఎల్లో కలరే తీసుకొని డిజైన్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ అనమాట. ప్రిన్సెస్ కట్ ఇచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా సేమ్ బ్యాక్ నెక్ ఎలా ఉందో ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే చిన్నగా నెక్ డిజైన్ అయితే చేశాను. శారీలో బ్లౌజ్ కాకుండా ఇలా కాంట్రాస్ట్గా డిజైన్ చేసుకుంటేనే శారీకి లుక్ అనేది ఇంత చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు పిన్ అయితే చేయండి. ఈ శారీ కట్టుకొని లైవ్ చేసినప్పుడు కానివ్వండి, వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. ఎలా అంటే ఎలా తీసుకున్నారు, ఇలా కాంట్రాస్ట్ కలర్ వచ్చిందా లేదా అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడే నేను రివీల్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ పీస్ అనేది శారీలోది కాదు, వేరే బ్లౌజ్ మీద నేను ఇలా కన్వర్ట్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ ఐడియా అనేది, మీకు ఉపయోగపడిందా లేదా అనేది నాకు ఒక చిన్న కమెంట్ అయితే చేయండి. ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది. ఫైనల్గా నేను ఈ శారీ వేర్ చేసుకుంటే ఇలా ఉంది లుక్ వచ్చేసి, చాలా బాగుంది లుక్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. బ్లౌజ్ లుక్ కానివ్వండి, బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ ఎక్కడ కూడా డీప్ అనిపించలేదు, చాలా బాగా ఎలివేట్ అయింది. మీరు చూసారు అని అంటే శారీకి కొంగు దగ్గర కుచ్చులు మాత్రం చాలా బాగా ఎలివేట్ అయ్యాయండి. ఎంత బాగా వస్తుందని నేను కూడా అనుకోలేదు. జస్ట్ ఏదో స్టిచ్చింగ్ చేస్తున్నాను, ఏదో ఒక లుక్ వస్తుంది అనుకున్నాను, కానీ ఇంత బాగా వస్తుంది అనేది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట ఈ శారీ నేను స్టిచ్చింగ్ చేసుకొని ఓన్గా కస్టమైజ్ చేసుకున్నందుకు. చూసారా, చాలా బాగుంది కదా టాజల్స్ కూడా. మీకు కూడా ఇటువంటి డిజైన్స్ కావాలి అనుకుంటే తప్పకుండా మన పేజ్ని విజిట్ చేయండి. ఇన్స్టాగ్రామ్కి వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా మన పేజ్లో అవైలబుల్గా ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.